ప్రతిరోజు ఉదయం మనకి టీతో మొదలవుతుంది. టీ లేదా coffee, bed coffee, bed tea. అదే టీ కాఫీలో చింతపిక్కల పౌడర్ అండ్ చింతపిక్కల పౌడర్ మరియు ఇనుప ముక్కల రజను కలుపుతున్నారంట. ఎందుకంటే అది తేలిగ్గా ఉంటుంది కాబట్టి బరువు పెరగడానికి. మీరు తెలిసినా సరే ఆలోచించకపోతే మామూలుగా చిన్న ఇనుప ముక్క తగిలితేనే సెప్టిక్ అయిపోతుంది. అలాంటిది కడుపులోకి వెళ్తే పేగులకి ఎంత ప్రమాదమో మీరు గ్రహించాలి. పొద్దున్నే మన లైఫ్ టీతో మొదలవుతుంది. ఈ టీ పొడి ఉంది కదండి, ఇది జీటా స్పెషల్ టీ అండి. Zeta special tea. ఈ టీ అనేది, ఈ టీ పొడి అనేది ఏం చేస్తుందంటే మనకి, నాకు అసలు టీ తాగడం అలవాట్లేదు. టీ తాగడం అలవాటు లేకుండా ఎవరైనా ఎప్పుడైనా ఎప్పుడో తాగుతాను అంతే, ఎవరైనా ప్రేమ తీస్తే. కానీ నాకు పొద్దున్న లీటర్ నీళ్ళు తాగడం అలవాటు. లీటర్ నీళ్ళు తాగితే డైజెస్ట్ ఫ్రీ అవుతుంది. అయితే నాకు ఆ వాటర్ ఏమయ్యేదంటే పాసి తీస్తాం కదా టంక్ క్లీనర్ తోటి, తీయగానే అది వాంతిలా చేదుగా వచ్చేసి నైట్ తిన్నది అంతానా. ఇప్పుడు ఈ టీ తాగి పాసి తీస్తుంటే వెంటనే తీసినా పాసి ఆ వాటర్ అనేది బయటికి రావట్లేదు, అంటే పైత్యాన్ని కూడా ఆపుతుంది అనమాట. అంత మంచి టీ పొడి మనది. మనకు ప్రోడక్ట్లో దమ్ము ఉంది, మీరు నమ్మి వాడండి, ఆరోగ్యంగా ఉండండి, ఆదాయాన్ని సంపాదించుకోండి. Wish you well. Thank you.